ఎప్పుడు పెడతావు ఇంద్రా ఏంద్రా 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 ఎప్పుడు పెడతావు ఇంద్రా ఏంద్రా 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 అరే ఏంద్రా నువ్వేంద్రా నన్ను చేసేదిరా ఏంద్ర ఏంద్ర ఈ అరే ఏంద్రా నువ్వేంద్రా నన్ను చేసేదిరా ఏంద్ర ఏంద్ర ఈ అరే ఏంద్రా నా పెడతాను నీ దండ పెడతా మారా రే అరే ఏంద్రా నా పెడతాను నీ దండ పెడతా మారా రే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు దాకా మన ఛానల్ని చాలా బాగా ఆదరించారు, ఇక మీద మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. సో ఈ ఇంట్రో ఎందుకు చేస్తున్నానంటే లాస్ట్ వీడియోకి చాలామంది బాగా రెస్పాన్స్ అయ్యారు, చాలామంది కామెంట్ చేశారు, అన్నయ్య ఆయన ఏడుస్తున్నాడు ఆపేయండి అన్నయ్య ప్లీజ్ అని చెప్పేసి. మీ అందరికి ఒక చిన్న మాట చెప్తున్నా ఏంటంటే, నేను ఏ వీడియో చేసినా కానీ వాళ్ళ పర్మిషన్తో నేను చేస్తాను. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని బాబాయ్ మీద చేస్తున్నాను. ఆయనకి బీపీ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఆ బీపీలో నేను కొంచెం ఆయన్ని రియాక్ట్ చేయడం ద్వారా ఆయన అట్లా ఏడుస్తున్నాడు. సో అది తప్పేం కాదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పర్మిషన్ ఉంది, వాళ్ళే చేయమన్నారు, వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో సరదా అంతే. ఈ మధ్య అగ్గిపెట్టి మచ్చ వీడియోస్ చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అట్లా అని చెప్పేసి పెద్ద పెద్ద ఛానల్ కూడా ఆయనతో వీడియో చేస్తున్నారు. అట్లయినా వాళ్ళు ఏడిపిస్తడం కాదన్నమాట, అది హాస్యాన్ని పండిస్తున్నారు. అంటే ఏంటంటే ఆయన్ని అట్లా చేయడం ద్వారా మీరు అందరూ నవ్వుకుంటున్నారు, అంతేగాని ఆయన ఇబ్బంది ఏం పెడతలేదు. సో ఏదేమైనా సరే మీరు నవ్వుకోవడం కోసమే, ఎవరిని మేము ఇబ్బంది పెట్టము. సో మీరు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. లాస్ట్గా ఆయన చెప్పేస్తాను, మీకు నచ్చకపోతే వాళ్ళ ఫ్యామిలీకి అయితే తెలుసు అన్నమాట. సో నాలుగైదు వీడియోల తర్వాత ఆయనకి నేను చెప్పేస్తాను. సో ఇప్పుడు దాకా మీరు సపోర్ట్ చేశారు, thank you for supporting. ఈ సపోర్టింగ్ ఇలాగే ఉండని చెప్పేసి నేను కోరుకున్నాను. Thank you very much. మీ బాడీలో వేడుందా? అయితే మధురలో ఫేమస్ అయిన జిగరతాండ మీరు తాగాల్సిందే. అది కూడా మన బాపట్లోనే. జిగరతాండ అంటే జిగర అంటే వేడి, తాండ అంటే సలవ. మీ బాడీలో ఉన్న వేడిని ఇట్టాగే తగ్గించేస్తుంది. ఇంకా లేటెందుకు, వేడిగా ఉన్న మీ బాడీని చల్లపరచుకోండి. అయితే జిగరతాండ తాగాల్సిందే కదా. ఈ జిగరతాండ వచ్చేసి మనకి రెండు రకాలుగా లభిస్తుంది. ఒకటి స్పెషల్ ఉంటుంది, రెండు నార్మల్ ఉంటుంది. నార్మల్ అయితే మనకి సిక్స్టీ రూపీస్కి వస్తుంది, స్పెషల్ వచ్చేసి నైంటీ రూపీస్కి వస్తుంది. టేస్ట్లో మాత్రం అమేజింగ్, చాలా టేస్టీగా ఉంది. నేను కూడా టేస్ట్ చేసిన టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది ఎక్కడో కదండి, మన బాపట్లలోనే, మన గడియ స్తంభం రూట్లోనే, గోదావరి రుచులు ఆపోజిట్లోనే మన జిగర్ తాండ అయితే ఉంది. వేడిగా ఉన్న మీ ఫ్రెండ్స్ని చల్లపరచండి. ఇంకా లేట్ ఎందుకు, జిగర్ తాండ తాగేద్దామా? నువ్వు ఇట్లా వ్యాన్ వచ్చింది అక్కడ, నువ్వు గబ్బులేం తిన్నావా?
ఏంద్రా ఎందుకురా ఎందుకో
నిర్ధారించిందా నీ కరోనా వచ్చిందా?
ఎవరురా చెప్పింది? నేను కబులింది ఏంద్రా?
ఏ క్వారంటైన్ క్వారంటైన్ నుంచి పారిపోయి వచ్చావు నువ్వు.
ఏంద్రా నేను కబులింది తినేది? అరే యానిచా
క్వారంటైను గబ్బులేం తిన్నందువల్ల నీకు కరోనా వచ్చిందంట.
యానిచా ఎవడికే ఎవడికే నాకెందుకు వచ్చిందిరా?
నీకు నీకు మరి గబ్బులు ఏం తిన్నా నువ్వు?
నాకెందుకు వచ్చిందిరా? నేను గబ్బులు ఏం తిన్నాను రా?
నువ్వు రా, వ్యాన్ వచ్చింది వెళ్దాంపా.
అరే ఏడ్రా వచ్చేది? ఏంద్రా గబ్బులు?
బాబాయ్ వ్యాన్ వచ్చింది, ఎక్కుదురా ముందా.
ఏ ఏంద్రా? ఒరే ఏంద్రా ఎక్కేది? నేనెక్కేది ఏంద్రా? ఏంద్రా నేనెక్కేదే?
నువ్వు కాదు, గబ్బులు ఎందుకు తిన్నా నువ్వు?
నేనెక్కేది ఏంద్రా? నేనెక్కేది ఏంద్రా? అరే నేనేం తిన్నాను ఊరికరా చాలు కానీ నేనేం తిన్నాను నాకేం తెలుసు?
దూరం వ్యాన్
అరే నేనేం తిన్నాను ఊరికరా చాలు కానీ నేనేం తిన్నాను నాకేం తెలుసు సార్?
దూరం వ్యాన్ వచ్చిందిరా.
ఏ నేను రాను, నేను రానురా, నేను రానురా, ఏ నేను రానురా.
క్వారంటైన్ ఉండాలంటే ఇరవై రోజులు, నెల రోజులు ఉండాలంటే అక్కడ నువ్వు.
ఏంద్రా నువ్వు నన్ను ఇసుకిస్తావేంద్రా? నిన్నేంద్రా ఏం ఇసుకిస్తావేంద్రా? ఏంద్రా నేను రానురా, నాకు తెలీదురా.
ఇప్పుడు రా, వాళ్ళు వస్తున్నారు.
అరే నాకు తెలీదురా, నీ దండ పెట్టాలిరా నాయన. ఏంద్రా నువ్వేంద్రా నన్ను చేసేది నాయన?
ఇప్పుడు రాకపోతే చూడు, రోయ్
అరే ఏంద్రా నువ్వేంద్రా నన్ను చేసేదిరా? ఏంద్రా ఏంద్రా ఈ అరే ఏంద్రా నువ్వేంద్రా నన్ను చేసేదిరా? ఏంద్రా ఏంద్రా ఈ ఇదేంద్రా ఇది?
నెల రోజులు నువ్వు ఆడ ఉండాలి వచ్చి.
అరే ఎందుకురా ఎందుకురా నెల రోజులు ఏంటుకుంటారు నేను?
కరోనా వచ్చింది.
అరే ఎవరికిరా ఎవరికిరా కరోనా? నీకురా?
గబ్
నాకెందుకు వచ్చిందిరా కరోనా? ఏంద్రా ఇదే నువ్వేంద్రా ఇదేంద్రా? నీ దండ పెడతా వెళ్ళరా నాయన.
గబ్ గబ్బులు ఎంత తిన్నా నువ్వు?
ఒరే నీ తినలేదురా బాబు, నీ తినలేదురా నాయన.
ఇగో ఇగో ఇప్పుడు వ్యాన్ వచ్చింది, వాళ్ళు వచ్చా ఉన్నారు, తొందర రా.
ఒరే నీ తినలేదురా నీ అబో బాబో ఇదేంద్రా నాయన.
ఇగో
ఒరే ఏడకరా ఏంద్రా నువ్వు ఎప్పుడు పెడతా ఏంద్రా ఏంద్రా ఏడకరా ఏడ నీ రాను
నువ్వు వచ్చావనుకో, వస్తే పదిహేను రోజులు ఉండేది, లేకపోతే నెల రోజులు పెట్టిస్తా.
నేను రానురా. ఏంద్రా నేను రాను, నేను రాను, నేను వెళ్ళలేదురా, నేను వెళ్ళా, నేను వెళ్ళా, నేను రాను.
మరి గబ్బులు ఏం తిన్నా నువ్వు? నువ్వు మర్యాద పద. ఏయ్! నువ్వు నీ వల్ల జనాలు మొత్తం కట్టుకుంటది.
ఏంద్రా ఏ జనానికి కట్టుకుంటుంది? ఏ జనానికి?
గబ్బులు తిన్నందువల్ల కరోనా వచ్చింది.
ఎందుకు ఎందుకు వచ్చింది నీకు?
గబ్బులానికి వైరస్ ఉంది, గబ్బులానికి ఇప్పుడు నీ వల్ల రీసెంట్ వైరస్ వచ్చింది.
ఎవరికే? ఎవరు గబ్బిలాన్ని కుట్టేది? నాకు తెలీదు, నాకు తెలీదు, నేను రాను.
ఏయ్! నువ్వు వస్తావు రావా? కాలండి
అరే ఏంద్రా నేప పెడతాను నీ దండ పెడతా బారా. అరే అరే ఏంద్రా నేప పెడతాను నీ దండ పెడతా బారా. అరే ఏంద్రా నువ్వు ఏంద్రా నన్ను నేర్పిస్తావు? ఏంద్రా ఏంద్రా నన్ను నేర్పిస్తావా?
ఇప్పుడు మళ్ళీ అందరికి అంటిస్తావు నువ్వు? అందరికి అంటిస్తావా?
నాకు తెలీదు దేవుడికా, నేను అంటే నేను నాకు తెలీదురా.
జనాలకు అంటిస్తావు నువ్వు? నీ వల్ల దేశం నాశనం అయిపోతుంది చదువుతున్నా.
నాదే. ఒరే ఎందుకురా ఎందుకురా నన్ను కరోనా ఎందుకు వచ్చిందిరా?
వైరస్ వచ్చిందని చెప్పి నిర్ధారించిన
ఒరే నీకు వచ్చిందామరా, నాకు ఎందుకు వచ్చిందిరా కరోనా? కరోనా నాకు వచ్చిందామరా?
ఏంది నీ టెస్ట్ చేశారు నీకు?
ఒరే ఎవరు నా సెర్చ్ చేసిందా? నేను ఎవరు టెస్ట్ చేశారు నువ్వు?
మన బియ్యం కొట్లోకి వెళ్ళి వేసి ఒక ఏలు ముద్ర అప్పుడు చూశారు నీకు.
అరే ఎవరు నన్ను మీ కొట్టుకోడు?
చెప్పారు రా నువ్వు ముందరా.
అరే నేను మీ కొట్టుకోడాలరా? ఎవరు నువ్వు అసలు? నువ్వు నన్ను ఏంద్రా ఇదా?
ఇగో నువ్వు బాబా ఇప్పుడు మర్యాద చదువుతున్నా నువ్వు.
అరే మరి బాబా అంటే ఎవరు అసలు నువ్వు? ఏంద్ర ఇదా? ఇదేంద్ర నన్ను నేర్పిస్తారు కొత్త నువ్వేంద్రా? ఏంద్ర నువ్వు ఏంద్ర ఇదా?
ఇప్పుడు నీకు కరోనా వచ్చిందంట.
అరే ఏంద్ర ఇదా? ఒరే ఏంద్ర ఇదా? ఏంద్ర ఇదా? అరే ఏంద్ర ఇదా?
ఇగో నువ్వు ఏడ్చినా కానీ మొత్తానికి అంటుకుంటుంది.
అరే ఒరే బారా నువ్వు బారా యాడ రాపడతా?
మర్యాద రా,
ఒరే బారా నువ్వు బారా యాడ రాపడతావా?
మర్యాద రా. ఇగో నువ్వు ఏడకెళ్ళినా వస్తా. ఇగో ఓయ్
ఒరే యాడగరా ఏంద్రా? అరే ఏంద్ర నువ్వా? నువ్వేంద్ర ఏమంటాడతావా?
ఇప్పుడు జనాలు మొత్తం అంటుకునేది బాబాయ్.
ఎందుకురా నేనేం చేస్తా అనుకునిద్రా? ఏం చేస్తా అనుకునిద్రా?
నువ్వు గబ్బిలి తిన్నందువల్ల వచ్చింది నీకు.
ఏం చేస్తా? అరే నేను కపిలి తినలేదురా, నాకు తెలీదురా బాబు, నాకు తెలీదురా.
ఇప్పుడు నువ్వు వెళ్ళొద్దురా.
రారా, నేను రారా, ఏంద్రా నేను రారా?
మళ్ళీ ఎంతమందికి అంటే అంటిస్తా నువ్వు?
ఎవరు కట్టించారా? ఏం తిన్నారా నేను?
నువ్వు ఆ పాలు పిండుతావుగా, ఆ పాల వాళ్ళ అందరికి వెళ్తుంది ఇట్రా.
ఏంద్రా ఏ పా ఏ నేను పాలు పిండుకుంటా, నా పాలురా, నా కొట్టురా. నీకేమైనా పోతున్నానా?
నువ్వు కాదు ఇప్పుడు అందరికీ అంటుకుంటుంది అది.
నీకేమైనా పోతున్నానా? అరే ఎందుకు అనుకునిద్రా? ఎందుకు అనుకుని నేను ఎంత తిన్నానా?
మరి మర్యాద పదిహేను రోజు పదిహేను రోజులే
నాకు తెలీదు. అరే నాకు తెలీదురా బాబు, ఇది నాకు తెలీదురా. అట్ట ఏంద్రా రే నాకు అనుమతి ఎవరు పరని దండ పెడతా.
నీకు అన్నం పెట్టిద్ది అక్కడ.
ఏళ్ళరా ఏళ్ళరా ఏంద్రిదా ఏంద్రా ఇదా ఏంద్రిదా?
ఇగో బాబాయ్, లేకపోతే నెల రోజులు ఉంటావు, నెల రోజులు.
అరే మళ్ళీ బాబాయ్ అంటే ఏడకరా వస్తావా? ఏడకరా ఏడక ఏంద్రా నెల రోజులు నేనేం చేస్తే ఉంటాను రా? ఏం చేస్తుంటాను రా?
నువ్వు గబ్బులు తినటం వల్ల వచ్చింది.
ఏంద్రా నేను పోరా.
గబ్బులు తినటం వల్ల కొన్ని కోట్లు నష్టం.
అరే నేనేం తిన్నాను రా? నేను కపిలి తిన్నానా? నాకేం తెలుసురా?
నువ్వు తిన్నావు, కొన్ని కోట్లు నష్టం.
అరే నేనేం తిన్నాను రా? నేను కపిలి తిన్నానా? నాకేం తెలుసురా?
నువ్వు తిన్నావు, కొన్ని కోట్లు నష్టం అవుతుంది నీ వల్ల.
నాకేం తెలుసురా? ఎవరు నువ్వు? అరే ఏ కోట్లు, ఏ పది కోట్ల ఏం చేస్తావు? పది కోట్లు రా. ఎవరు రా పది కోట్లు?
ఇప్పుడు నువ్వు మర్యాద పా పా వ్యాన్ వస్తుందిరా.
నేను రాను. నేను రాను.
పదిహేను రోజులే.
అరే నేను రాను రా, నేను రాను, నేను రాను, నేను రాను రా.
అసలు ఇప్పుడు వస్తుందిరా
యాడ నువ్వా? ఏంద్రా నాప పడతావా?
బాబాయ్, నా మాట నువ్వు జనాలకు అంటుకుంటుంది నీ వల్ల.
ఏంద్రా ఏంద్రా ఏం చేస్తా అనుకుంటురా? ఏం చేస్తా అనుకుంటురా?
నువ్వు తిన్నావుగా.
అరే ఏంద్రా ఏం తిన్నా? నేను తిందా? ఏం తిన్నా? నాకేం తెలుసురా? నాకేం తెలుసురా?
గబ్బులానికి కరోనా వచ్చింది తెలుసు.
ఏరా నువ్వు ఏంద్రా?
నువ్వు తిన్న గబ్బులానికి నిన్ను చంప.
అరే కాదురా, నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు. అరే ఏంద్ర ఇదా? మరి నాకు గబ్బులు ఏం తిన్నానంట నేను?
నువ్వు తిన్నావుగా?
నేను తిన్నానంట? నేను తినలా.
తిన్నావు. ఇప్పుడు పదిహేను రోజులు దా ఉంటే ఏమైంది నీకు?
నేను ఉన్నాను, నేను నేను ఉన్నావు.
ఆ రూమ్లో పెడతాం రా.
నాకేం మరిరా? నాకేం మరి?
లేకపోతే నెల రోజులు పెరిగింది కరోనా.
ఎందుకురా ఎందుకురా నెల రోజులు పెరిగేది? ఏంది కరోనా? నాకు కాదు, నీకు వచ్చిందా కరోనా?
ఏలు ముద్ర వేసి ఉంటా అక్కడ.
అరే అరే బాగా ఏంద్రా?
ఏయ్ ముద్ర వేసి ఉంటా అక్కడ.
అరే ఏంద్రా? అరే అరే బాగా ఏంద్రా?
ఏయ్ నీకు వాసన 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 చూడు, వాసన చూడు వస్తుందా?
అరే ఏంద్రా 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 ఏ నేను చూడను నేను చూడను. ఏం మొత్తం మంది పెట్టి తీసుకెళ్తాను కూర్చోవా?
మొత్తం అది కాదు, నీకు వాసన కూడా రావట్లేదంట.
మరి ఏంద్రా ఏం వాసన ఏం వాసన ఎవరు చూస్తారా?
వాసన వాసన స్మెల్ పడిపోయిందంట నీకు.
ఎవడికే?
నీకు
అరే ఎవడికే బెల్ల ఎందుకు పడిద్రా?
స్మెల్ వాసన.
ఏంద్రా మేసిన వాసన అంటావు? ఏంద్రా ఏంద్రా ఏంది వాసన వాసన ఏంది?
ఇప్పుడు నువ్వు వస్తావా రావా?
నేను రాను రా, నేను రాను.
బరిగొడ్లు నేను మేపిస్తారా పదిహేను రోజులు?
ఏంద్రా నువ్వు మేపేది నా గుడ్డ నా గుడ్డు నువ్వు మేపేది నువ్వేంది నువ్వు పరా.
మరి నువ్వు అడుండు, జనాలు అంటుకుంటుంది బాబాయ్.
ఏంద్రా నువ్వు ఏంద్రా ఏంద్రా అసలు నువ్వు ఏంద్రా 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 అసలు నువ్వేంద్రా?
కరోనా వచ్చిన వాళ్ళు తిరగకూడదు బయట.
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం రా.
అన్ను తిరగతా వస్తే నువ్వు తిర, నీకు ఎలా తెలుసు వచ్చిందని చెబుతున్నారు అందరు నీకు?
నాకు రాలా నాకు రాలా నాకు రాలా నాకు తెలుసు నాకు తెలుసు. ఏంది నాకు నాకు తెలుసు.
డబ్బులు తిన్నప్పుడు నీకు వచ్చిందిరా.
నేను రానా? ఏంద్రా ఏంద్రా నువ్వా ఎప్పుడు పెడతావు ఏంద్రా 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 ఎప్పుడు పెడతావు ఏంద్రా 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 ఏంద్రా
నువ్వు ఏమన్నా సరే ఇగో లేకపోతే మూడు నెలలు పెట్టిస్తా అక్కడ నీకు
ఏంద్రా ఏంద్రా మూడు నెలలు ఏంటిరా? నేనేం చేస్తాను మూడు నెలలు రా? ఏం చేస్తావు?
కేసు.
ఏం చేస్తావు?
నువ్వు జనాలు కంటిస్తున్నావని కరోనా పాపం ఆ బరిగొడ్లు మేపలు అంటుకుంటారు నీ వల్ల.
ఏంటది నేను అంటించాను. నేను గొడ్డు మేపుకుంటున్నాను, నాకే పని. అరే నాకెందుకు వచ్చిరా కరోనా? కరోనా ఎవరు నన్ను కరోనా నాకు వచ్చిందా?
నీకు రాదా? గబ్బులు తిన్నప్పుడు రాదా?
నేను తిన్నాను గబ్బిలు.
గబ్బులు అనుకుంది.
అరే ఒరే నేను గబ్బిలు తిన్నాను. ఏంద్రా ఈ మాటలు? ఏంద్రా అసలు నువ్వు? ఏంద్రా నేను గబ్బిలు ఎందుకు ఉండాలి?
ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఉన్నా అక్కడ ఉన్న ఒకటేగా, క్వారంటైన్లో ఉంటావు.
నాకు వచ్చిందా? నాకు వచ్చింది.
వచ్చిందని చెబుతున్నారుగా డాక్టరు.
ఎవరాడు? ఏ డాక్టర్ ఏ డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బీ కొట్లో వేస్తే బియ్యం తెచ్చుకుంటారు కదా.
ఏలు ముద్ర వేసాక మొన్న అక్కడ ఏది బియ్యం కొట్లో, బియ్యం కొట్లో ఆయన తీసుకెళ్ళి చెప్పారు నీ గురించి.
అరే వారా నేను ఎవరు రానుందా? ఎవరా నువ్వు? నువ్వు అరే ఏంద్రా నేను రానురా?
ఇట్రా ఇట్రా, ఇరవై కేజీలు బియ్యం ఇప్పిస్తా మళ్ళీ నీకు, ఇరవై కేజీలు బియ్యం.
నాకు వద్దురా, నాకు ఎందుకురా? ఏ నేనేం చేశాను రా? ఏంద్రా ఏంద్రా నేనేం చేస్తే ఏం చేస్తే?
నువ్వు రావా?
నేను రాను నేను రాను.
లా నువ్వు రావా?
ఏం చేస్తే? నేను రాను నేను రాను నేను ఎక్కడికే ఎక్కడికెళ్ళావు?
లాక్కెళ్ళిపిస్తా, వెళ్తావు ఇక. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఎవడురా వచ్చేదా నా కోసం?
ఇక మూడు నెలల దాకా ఆనరావు ఇక.
అరే నా కోసం వచ్చేది ఎవడురా? ఏం చేస్తే ఏం చేస్తే వస్తాడు రా? ఏంద్రా ఏంది అంటించేది?
అంటిస్తావా? ఊర్లో అందరికి అంటిస్తావా?
ఏంది ఏంది నేను ఏమంటించాను ఏమంటించాను?
కరోనా కరోనా ఇప్పుడు
ఎవడికి నాకుందా? నీకు వచ్చిందా కరోనా? నాకెందుకు వచ్చిందిరా? నాకెందుకు వచ్చిందిరా?
అందుకే నేను మాస్కులు పెట్టుకొచ్చా, నిన్ను అంటుకుంటుందని.
ఎవడికి ఎవడికి?
నాకు నాకే నాకు నాకు కాదుంది
ఏ నీ నుంచి నాకు వచ్చిందిరా? ఏ పారా పారా నీ ఏడగల. అరే నువ్వు ఎడగల, నాకు లేదు పో. నువ్వు ఎడగల.
ఇప్పుడు నాకుంది అనుకుంటున్నా ఏంది?
నీకే ఉంది, నువ్వు పెట్టుకొచ్చావు నీకే ఉందిరా, నాకెందుకు ఉంటుందిరా?
నేను నీ నీ వల్ల నాకు అంటుకోచిందని నేను పెట్టుకొచ్చానయ్యా.
నీకు అంటుకో నువ్వు నీకు ఉంటుందిరా, నీకు ఉంటుంటుంది. నా నా తగిలి తనుకొస్తున్నావు ముట్టారా పెట్టు.
సరే నాకుందా? నాకుంటే నీ కాడికి ఏం పని నేను?
ఎందుకు పెట్టుకొచ్చావు? పెట్టుకొచ్చావు మాకు అంటిస్తాను.
ఇగో నువ్వు రా మర్యాదగా, అర్థమైందా?
ఏ ఏంద్రా నేను రానురా, నేను రాను.
డబ్బులు ఇప్పిస్తారా?
ఎవడు కావాలి? నాకొద్దు నాకొద్దు.
ఒక రెండు వందలు ఇప్పిస్తా, నాలుగు రోజులు ఉంటే ఆడా.
ఎవడు కావాలి? అరే ఎవడు కావాలి నీ రెండు వందలు?
ఒక రెండు వందలు ఇప్పిస్తా, నాలుగు రోజులు ఉంటే ఆడా.
ఎవడు కావాలి? అరే ఎవడు కావాలి నీ రెండు వందలు? ఎవడు కావాలరా రెండు వందలు?
ఇప్పుడు నువ్వేం అందరూ అంటిస్తావా ఎత్తుకెళ్ళి జనాలకి కరోనా?
నేనేమంటిచ్చాను రా? ఏమంటిచ్చాను? నీకు వచ్చిందిరా, నీకు వచ్చి నాకు అంటిస్తాను.
నాకు రా. సరే నాకే వచ్చింది రా, వెళ్దాం, ఇద్దరు వెళ్దాం రా, ఇద్దరు వెళ్దాం పా.
మరి నా దగ్గరికి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? అరే నా దగ్గర ఉంది.
నాకు నాకు వచ్చిందిగా, సరే నాకేగా, సరే వెళ్దాం పా, ఇద్దరు వెళ్దాం రా.
నీకు వచ్చింది, నీకు వచ్చింది. ఎవరికి ఎవరికి?
ఎవరికి వచ్చింది టెస్ట్ చేయించుకుందాం, టెస్ట్ చేయించుకుందాం ఎవరికి వచ్చిందో.
అరే నాకొద్దు, నేను రాను. అరే నాకు అవసరం లేదు, నీకు నీకు వచ్చిందే చార్జ్ చేసుకో, నువ్వు చేసుకో నువ్వు చేసుకో.
సరే ఇద్దరు పద్ ఇద్దరు ఉందాం, ఇద్దరు వేలు రెండు నెలలు ఉందాం, రెండు నెలలు.
అరే నేను రాను నేను రాను అంటే ఏంద్రా ఎప్పుడు పడతావా? ఏ నేను రాను నేను రాను నేను రాను.
నీ బరిగొడ్లు వేరే చీర కాపిస్తా,
అరే నా బరిగొడ్డు నువ్వు కాసేదిరా, నేను కాసుకుంటాను రా. నా బరిగొడ్డు నేను కాసుకుంటాను, నేను రాను రాను.
రావు నువ్వు. పాలు కూడా అమ్మొద్దు అయితే, నీ చేతిలో పిండొద్దు,
ఏంటి నువ్వు రా? అరే నీ ఓడరు నా పాలు అమ్మొద్దంట, నీ ఓడరా అసలు నీకే పనిరా? అరే నీ ఓడరు నా పాలు అమ్మొద్దంట, నీ ఓడరా అసలు నీకే పనిరా?
పిండొద్దు.
ఎవరు నువ్వు నన్ను అంటాడతావు?
ఇప్పుడు నీ చేతులతో పెడితే అందరికి వస్తుంది.
నా చేతిలో నాకేమి లేదురా నాకు.
వంద నీకు
అరే నీకుంటే నాది పెట్టుకొచ్చింది, నీకుంటే
మజాక్
నాకు అంటుకునిద్దని
పెట్టుకొచ్చిందా? అరే నీ కరోనా ఉంటే నాకు తగిలితానికి వచ్చావు నువ్వు, తగిలితానికి వచ్చావురా, తగిలితానికి వచ్చావు నువ్వు.
నేనా? సరే సరే.
నువ్వేరా, నువ్వే నువ్వే మరి దగ్గరకు వస్తాయింద్రా, దగ్గరకు వస్తాయింద్రా నా తగిలితానికే.
ఇప్పుడు నిన్ను తీసుకురామన్నారు బాబాయ్.
ఎవడు ఎవడు తీసురమ్మ, ఎవడు ఎవడు నువ్వు చూసావా?
ఆ క్వారంటైన్ పారిపోయావు నువ్వు ఉండకుండా మొన్న వెళ్ళావంట, నువ్వు మళ్ళీ పారిపోయి వచ్చేసావంట.
నేను వెళ్ళానా? ఏ నాకు తెలీదు, ఏ నాకు తెలీదు, నేను పారిపోయా.
ఇక ఆపద్దాడు మాక నువ్వు.
అరే నాకు తెలీదు అంటే, అరే నాకు తెలీదు, ఎందుకు నేను రాను?
సరే ఐదు రోజులు ఉండురా, పేరు రాసుకుంటారు,
అరే ఎవరు నా రాసుకునేది ఏంటిరా? ఎందుకు నేను రాను?
పేరు రాసుకుంటారు.
అరే ఎవరు నా రాసుకునేది ఏంటిరా? ఏంటి రాసుకుంటారు?
నీ పేరు అక్కడ రాసుకున్నారనుకో నీకు ముద్రేసి పంపిస్తారు.
ఎవరు నా నా పేరా? ఎవరు నాకు ముద్ర దేవద్దు, నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
సరే వాళ్ళని తీసుకొచ్చి ముద్ర అయిపోమంటావా?
ఎవరు ఎవరు తెచ్చుకోపో, నాకొద్దు. ఏ ఏది మర్యాద?
ఇగో మర్యాద చదువుతారా నీకు, వస్తావా రావా?
ఏం నేను రాను.
లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్గా నిన్ను ఉచ్చేసి లాక్కెళ్తాం.
ఏ అరే ఏం చేస్తావురా, ఏం చేస్తావు? వాళ్ళు తీసుకొస్తాను, నాకేం.
సరే వాసన వస్తుంది చూడు ఒకసారి.
ఏ నాకొద్దు. నీ కరోనా ఉంది, ఏ నీ కరోనా ఉంది, దగ్గర బా.
నా నాకా నేను ఎవరు తెలుసు, ఇన్ఛార్జ్, నేను ఇన్ఛార్జ్ అందరం తీసుకెళ్తా వచ్చి.
ఏ నీ కరోనా ఉందిరా. ఎవడు? అరే ఎవడు నాకు తెలియదు, నీ కరోనా ఉంటేనే వచ్చింది నువ్వు.
నా
కరోనా ఉందిరా నీకు, కరోనా నా తగిలి తనకు వచ్చావు నువ్వు.
ఇగో నువ్వు వస్తావు రావా?
నేను రాను, నేను రాను, నేను రాను.
మర్యాదగా రా, లేకపోతే వాళ్ళు వచ్చారని చూడు, కాళ్ళు కాళ్ళు ఈడ్చుకెళ్తారు నిన్ను.
ఏ నేను నేను ఎందుకురా? ఏ ఎవరు ఎవరు ఏ దాంట్లో నేను ఎంతకాలం తీసుకెళ్తాడు?
డాక్టర్లు ఏ నువ్వెందుకు పారిపోయొచ్చావు మరి?
ఎవడు? నేను పారిపోయా, నువ్వు చూసావా?
నువ్వు నువ్వు కాదా?
నేను వెళ్ళానా? ఎవరు ఎవరే ఎవరు?
సరే ఆడికి వెళ్ళి నువ్వో కాదా అడుగుతుందా? ఆడికి వెళ్ళి క్వారంటైన్ ఇక్కడికి వెళ్ళి.
నేను రాను, నేను అడగను. ఎవరు ఎవరే ఎవరు?
సరే ఆడికి వెళ్ళి నువ్వో కాదా అడుగుతుందా? ఆడికి వెళ్ళి క్వారంటైన్ ఇక్కడికి వెళ్ళి.
నేను రాను, నేను అడగను, నేను రాను.
ఓయ్ వచ్చిన ముగ్గురు నువ్వు ఒకడు వంట, ముగ్గురికి వస్తే నువ్వు పారిపోయావు.
ఏ ఏ నాకు తెలీదు, ఏ నాకు తెలీదు, ఏ నేను నాకు తెలీదు.
నువ్వు
ఏంద్రా నా దగ్గరికి వచ్చావు, నన్ను బెదిరిస్తున్నావు? ఓ ఏంద్రో ఏంద్రో ఏంద్రా నువ్వు బెదిరిస్తావు?
నువ్వు నువ్వు
ఏంద్రా ఏంద్రా నీ కరోనా వచ్చిందిరా, నా దగ్గరికి వస్తావారా?
నువ్వు రా. సరే నాకు రా, సరే నాకు వచ్చింది బాబాయ్, నాకు వచ్చింది.
మరి ఎందుకు వస్తానా? నా తగిలిస్తా.
ఇద్దరు వెళ్దాపా, నువ్వే పారిపోయావంట నుంచి.
అరే నేను పారిపోలా, నేను పారిపో, ఏ నేను పారిపో, నేను రాను.
మర్యా మర్యాద వస్తే ఏం లేదు, లేకపోతే చూడు లక్ష రూపాయలు జరిమానా వేస్తారు నీ మీద.
ఎవరికి జన్మ ఎందుకురా ఎందుకురా నాకే జన్మ?
పారిపోవడం తప్పు.
ఎవరు పారిపో? నేనేమైనా వచ్చాను, నేను పారిపోతాను.
ఓ రావా?
ఏ ఏంద్రా ఏంద్రా ఏంది? నేను రాను, నేను రాను.
సరే వెళ్ళి నేను కేసు పెట్టేసి పలానా వ్యక్తి పారిపోయి వచ్చాడు అని చెప్పేసి నేను తీసుకెళ్తా.
అబ్బో పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, తీసుకో. నేను నేను ఎందుకు వస్తానా? నాకు తెలీదు, తీసుకో. నేను నేను ఎందుకు వస్తానా? నాకు తెలీదు, నాకు తెలుసు. బా ఎవరికి?
మరి వచ్చింది ఎవరికి?
నీకు వచ్చింది కరోనా, నీకు వచ్చిందిరా.
వచ్చినప్పుడు పారిపో తప్పుగా
నువ్వు వచ్చినా మా దళితానికి కొంచెం పారిపోయి వచ్చినట్టున్నావురా. నువ్వు పారిపోయి వచ్చావురా, నువ్వు పారిపోయి వచ్చావు నువ్వు. అది నా దళితానికి వచ్చావు.
అసలు. సరే నువ్వు తిరగ మాకు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళిపో.
నేను నేను రాను, నీకు నేను అంత పో.
బరిగొడ్లు నేను తోలుకొత్తా.
ఏ నువ్వు తోలు రావద్దు, నువ్వు నువ్వు పరిగెట్టు, నువ్వు తోలుకొచ్చేది.
మరి నువ్వు అందరికి అంటిస్తావుగా,
నేను ఎవరు కట్టి తనకి నాకు ఏమైనా వచ్చింది?
బరిగొడ్లు కడలు అందరికి అంటిస్తావా?
నాకు రాలేదు, నాకు రాలేదు, నీకు వచ్చినట్టుంది.
రేపు పొద్దున పేపర్ లేపెత్తా నేను చదువుతున్నా, పలానా వ్యక్తి పారిపోయాడంటే ఇట్లా బరిగొడ్లు కాడ తిరుగుతున్నాడు నేను చదువుతా.
వేసుకో, నేను నాకు రాలా, పో వేసుకో. ఏ పో ఏ పో, అరే పో అంటే ఏంది వేసుకో, ఏంది అంటావు? ఏంది నువ్వు తగిలిస్తాను నాకు పో చేసుకో, పో పో.
సరే నేను వెళ్ళి డాక్టర్ వాళ్ళని పంపించమంటావా?